ఈరోజు మారద వెంకయ్య కవి రచించిన నుండి భాస్కర శతకము నుండి ఒక చక్కని నీతి పద్యాన్ని ఆలపించబోతున్నాను. పలుచని నీచమానవుడు పాటిందలంపగా నిష్ఠురోక్తులన్ పలుకుచెనుండుగాని మతిబాసురుండైన గుణప్రపూర్ణుండు అప్పల్కులన్ పల్కంబోవడు నిబద్ధగా ఎట్లనా వెల్తికుండ తాను తొనుకుచెనుండు గాని మరి తొనుకునే నిండు ఘటంబు భాస్కర. భాస్కర, ఓ సూర్యభగవానుడా, పలుచని నీచ మానవుడు అంటే అల్పుడైనటువంటి చులకన భావము కలిగినటువంటి వ్యక్తి, పాటిందలంపగా, పాటి అంటే న్యాయం, న్యాయం గురుండి ఆలోచించకుండా నిష్ఠూరోక్తులను పలుకుచేనుండును. నిష్ఠూరోక్తులంటే ఇతరులను నిందించే మాటలు, ఇతరులకు బాధ కలిగించే అప్రియమైన మాటలు పలుకుతూ ఉంటాడు. కానీ మతిబాసురుండైన గుణప్రపూర్ణుండు అంటే నీతి అనేటువంటి మంచి బుద్ధితే ప్రకాశించబడేటువంటి నిండు మంచి గుణాలు కలిగినటువంటి మానవుడు అటువంటి పలుకుల్ని, అమంగళకరమైనటువంటి పలుకుల్ని పలకడు. ఏ విధముగా అంటే నిజముగా అది ఏ విధముగా అంటే వెల్తికుండ తొలుకుతుంది కానీ నిండుగా ఉన్నటువంటి కుండ తొనకదు. ఇక్కడ అల్పుని వెల్తికుండతో, మంచి మానవుణ్ణి నిండు ఘటముతో పోల్చడం అనేది జరిగింది. ధన్యవాదములు.